Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణానది వరద పొంగి ప్రవహిస్తూనే ఉంది. ఆల్మట్టి డ్యామ్ నుంచి ఇప్పటికే రెండు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్ల వరద నారాయణపూర్ చేరుతా ఉంది. ఆ వరద మొత్తాన్ని జూరాలకు రిలీజ్ చేస్తున్నారు. జూరాల నుంచి రెండు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్ల వరద శ్రీశైలం చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్ర కూడా పొంగి ప్రవహిస్తూ ఉంది. తుంగభద్ర నుంచి లక్ష ఎనభై ఐదు వేల క్యూసెక్ల వాటర్ పైగా శ్రీశైలం చేరుతా ఉంది. మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకి నాలుగు లక్షల తొంభై రెండు వేల క్యూసెక్ల వరద వచ్చి చేరుతా ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టులో ఏమాత్రం వాటర్ నిల్వ చేసే అవకాశం లేకపోవడంతో వచ్చిన వరద కన్నా కూడా ఇంకా ఎక్కువ మొత్తంలోనే పది గేట్లు ఇరవై అడుగుల మేర ఎత్తి ఐదు లక్షల యాభై ఎనిమిది వేల క్యూసెక్ల ఫ్లడ్ nagarjuna sagar రిలీజ్ చేస్తా ఉన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండిపోయింది, ఒక అర టీఎంసీ కూడా ఖాళీ లేదు. అందుకే వచ్చిన వరద కన్నా కూడా ఎక్కువ ఫ్లడ్ని nagarjuna sagar పంపించేస్తున్నారు. జల విద్యుత్ ద్వారా కూడా ఒక అరవై వేల క్యూసెక్లు nagarjuna sagar చేరుతా ఉంది. ఇక ప్రస్తుతం nagarjuna sagar ఐదు వందల యాభై నాలుగు అడుగుల నీరు చేరింది. ఇది రెండు వందల పది టీఎంసీలకు సమానం. ఇంకా ఒక నూట రెండు టీఎంసీలు వస్తే nagarjuna sagar నిండిపోయినట్టే. ప్రస్తుతం ఉన్న ఫ్లడ్ కొనసాగితే రాబోయే అరవై గంటల్లోనే వంద టీఎంసీలు పైగా వాటర్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఐదో తేదీ మధ్యాహ్నం నాటికే nagarjuna sagar ప్రాజెక్టు గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే nagarjuna sagar జల విద్యుత్ ద్వారా ఒక నలభై ఐదు వేల క్యూసెక్కులు పులిచింతల ప్రాజెక్టు రిలీజ్ చేశారు. ఎడమకాల ఒక ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు, కుడికాల ఒక ఐదు వేల క్యూసెక్కులు రిలీజ్ చేశారు. మొత్తం మీద nagarjuna sagar ఐదు లక్షల యాభై ఎనిమిది వేల క్యూసెక్కులు వస్తూ ఉంటే ఒక యాభై రెండు వేలు డిశ్చార్జ్ అయిపోతూ ఉంది. రాబోయే మూడు రోజుల్లో nagarjuna sagar ప్రాజెక్టు పూర్తిగా నిండి గేట్లు కూడా ఎత్తే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఆలమట్టిలో ఇంకా గేట్లు క్లోజ్ చేయలేదు, తుంగభద్రలో గేట్లు క్లోజ్ చేయలేదు. ఆలమట్టి నుంచి జూరాల దాకా దాదాపు నదిలోనే ముప్పై టీఎంసీలు వాటర్ ఉంటుంది. ఎగువ ప్రాంతం నుంచి ఇంకా వరద వస్తూనే ఉంది. మహారాష్ట్రలో, కర్ణాటకలో వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వరద దాదాపుగా ఇంకా ఎనిమిది రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. వర్షాలు పెరిగితే ఇంకా అది కంటిన్యూ అవుద్ది. రాబోయే కొద్ది గంటల్లో nagarjuna sagar ఎంత ఫ్లడ్ రాబోతా ఉంది, nagarjuna sagar గేట్లు ఎప్పుడు ఎత్తబోతా ఉన్నారు అనే విషయాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.